నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి. చాలామంది అయితే ముందుకు వస్తూ ఉన్నారండి, మేము మేము అని. మరి ఎప్పుడు బలం వస్తుందో తెలియదు. Thank you so much అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. మీరు కూడా లైక్ చేసి ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అంటే అయితే ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఉన్నట్లుండి మీ మధ్యలో సపరేషన్ రావడానికి కారణాలు ఏంటి? మీరు వద్దనుకున్నారా? వాళ్ళు వద్దనుకున్నారా? వాళ్ళ ప్రవర్తన మీకు నచ్చకనా? లేకుంటే మీ ప్రవర్తన వాళ్ళకి నచ్చకనా? అసలు మీరు ఏమి ఆలోచిస్తున్నారు? వాళ్ళేమి అనుకున్నారు? వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటే ఈ సపరేషన్ వచ్చింది, మీ ప్రవర్తన ఎలా ఉంటే ఈ సపరేషన్ వచ్చింది అనేటువంటిది తీసుకుంటున్నాను. చూద్దామండి. ఈ మధ్య ఉన్నట్లుండి మాట్లాడకుండా ఉండేటువంటి, లేకుంటే బ్రేకప్ అయినటువంటి, ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. జాబ్ కోసము, బిజినెస్ కోసం కూడా ఇది తీసుకోవచ్చండి. ఇప్పుడు ఉన్నట్లుండి లాస్ రావడం ఎందుకు? మీ నిర్లక్ష్యం వలన, లేదంటే ఎవరైనా ఏమైనా చేశారా అనేటువంటిది కూడా వస్తుందండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదండి, ముందు మీ ప్ర మీ గురించి మీరేమనుకుని ఈ వద్దని మీది తీద్దాము, వాళ్ళ ప్రవర్తన ఏందో వాళ్ళది తీద్దాము. ముందు మీరు ఆలోచించారు బాగా. ఫోర్ ఆఫ్ వాండ్స్, వాళ్ళు గొడవలు. ఓకే, మీరు జస్టిస్, మీరు న్యాయం కావాలని అడిగారు. ఓకే అండి, వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట మీరు న్యాయం అడిగితే. Okay, six of wands, six of మీరు అట్లా, వాళ్ళు ఇట్లా, పేజ్ ఆఫ్ స్వార్డ్స్, ఇది నైట్ ఆఫ్ స్వార్డ్స్.
The chariot వాళ్ళది, టూ ఆఫ్ పెంటికల్స్ మీది, క్వీన్ ఆఫ్ కప్స్ వాళ్ళది, ఇది కింగ్ ఆఫ్ వాండ్స్ మీది, ఇంకో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. అయితే ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మనము చూద్దాం ఇంకా ఏది క్లారిఫికేషన్స్. మీ పర్సన్స్ ఇది చాలా ఉంది, మీరేమో చాలా పాజిటివ్గా ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్స్కి ఏమైంది? The tower వచ్చింది, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చాయి, సాడ్ కార్డ్స్ ఏవేవైతే ఉన్నావో అవన్నీ వచ్చాయండి. ఈ పర ఈ సిచ్యువేషను ఎందుకు క్రియేట్ అయ్యింది అని అంటే అసలు మీరేదో న్యాయం అడుగుతున్నారంటండి. మీరు బాగా ఆలోచించిందంట, ఏదో శుభానికి మీరు న్యాయం అడుగుతున్నారంట. వాళ్ళ నుంచి వాళ్ళకి మీరు అడిగితే ఏదో గొడవ పెట్టుకున్నట్లు, వాళ్ళు మీతోటి గొడవలు పడడము, లేదంటే ఏదోటి చెప్పకపోవడము, మీ మీద ప్రేమ ఉన్నా కానీ వాళ్ళకి కట్టి పడేసినట్లు కావడము, ఇవన్నీ ఉన్నాయి. సరే, మనం క్లారిఫికేషన్ అడుగుదాము. The tower card why? Okay, ఏది ఇది? Ace of pentacles. Okay అండి. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చూద్దాము. Five of cups. Okay, next five of cups. Okay అండి. The world, the chariot card అండి. చారియట్ కార్డుకి four of cups, four of కప్స్కి clarification ace of cups. Okay అండి. ఇప్పుడు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది మనకి. ఓకే అండి. ఇది టెన్ ఆఫ్ పెంటికల్స్. మీదేంది ఒక క్లారిఫికేషను? మీరు ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ దేని గురించి ఆలోచించారు అనేటువంటిది. ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. సరే, ఇప్పుడు మనము మీరు ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు, మీరు ఎందుకోసం ఆలోచిస్తున్నారు? మీరు ఎందుకోసం ఆలోచిస్తున్నారు అంటే okay, why king of swords. Okay అండి.
Two of pentacles. Okay, ఇప్పుడు మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనము వీడియోలోకి వెళ్దాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ వీడియో. మీకు లేట్ అయినా పర్వాలేదు, కొంచెం నిదానంగా వివరంగా తెలుసుకుందాం మనము. ఇదండి. అయితే ఫస్ట్ ఫస్ట్ మీరు ఒకరికొకరు ఎవరు ఏం చెప్పుకోరనండి. ఈడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి మీరు ఎవరికి ఏమీ చెప్పుకోరు, మీదేదో మీరు బయటపడాలని చెప్పేసి మీరు భావిస్తారు. మీరు అలాగే ఆలోచిస్తారు, మీ పర్సన్ అలాగే ఆలోచిస్తారు. ఇక చూడండి, మీరు ఏంది ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, మీరు బాగా నిద్రలో ఆలోచించడం వాళ్ళ గురించి, వాళ్ళు మీకు నిద్రలో కూడా కనిపించడం కూడా జరిగింది అన్నట్లు ఇది చూపిస్తుంది. ఏంది అని అంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో కంట్రోల్ చేస్తున్నట్టు అన్నట్లు, లేదంటే మీరు వాళ్ళని నిద్రలో గమనించినట్లు. మీరేమనుకుంటున్నారు అసలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏది నే మీరు ఏం చూస్తున్నారు? వాళ్ళు మీరు కలిసి ఉంటే ఇవన్నీ సమృద్ధిగా ఉండాలి అని అంటే ప్రేమ కానీ, ఫ్యామిలీ కానీ, జాబ్ కానీ, రిలేషన్ కానీ అన్నీ బాగుండా బాగుంటాయి అని చెప్పేసి మీరు చూస్తున్నారు. మీ ఆలోచనలో మీరు చూస్తున్నారు. అది ఎప్పుడు వస్తుందా ఆ సందర్భం అని చెప్పేసి మీరు చూస్తున్నారు. మీరు చూసి మీ పర్సన్ని ఒకవేళ మీ ప మీ అభిప్రాయంగానే మీ పర్సన్కి చెప్తే వాళ్ళు మీతో గొడవ పడడం, అదంతా కాదు, అవన్నీ చెప్పొద్దు అన్నట్లు వాళ్ళు మీతో గొడవ పడడం, వాళ్ళు గొడవలకు దారి తీస్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఏంటంటే బాగా మనీ మీద ఫోకస్ పెట్టారు. వేరే వేరే మార్గాల నుంచి మేము మనీ సంపాదించాలి, మా లైఫ్ బ్రైట్గా ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు అది నచ్చలేదు అన్నట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తలేరు. మీరేమని అడుగుతున్నారు ఇక్కడ? జస్టిస్, నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి అన్నట్లు మీరు అడుగుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ? న్యాయం చేయడానికి నాకు ఇబ్బంది అవుతుంది, నీకు న్యాయం చేస్తే నాకు చచ్చినంత. వాళ్ళు నోట మాట రావట్లేదు వాళ్ళకి. మీకు న్యాయం చేయాలంటే వాళ్ళకి నోట మాట రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి మీకు న్యాయం చేస్తే వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందో ఏమో, చచ్చినంత పని అవుతుందంట. చూడండి, మీకు సాయం చేయడానికి వాళ్ళు చాలా, ఇక చూడండి వాళ్ళకి ఏంది అంటే గత లైఫ్ చాలా సాడ్ లైఫ్ ఉంది. ఇంకా మీకు సాయం చేస్తారా వాళ్ళు? చేయరు. వాళ్ళంట ఇంకా మీరు సాయం అడిగితే అడిగేసరికి ఇంకా వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉంటున్నారు తప్ప మీ గురించి ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ జాబ్ ఏంది, వాళ్ళ కెరియర్ ఏంది, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏంది, అవే చూసుకుంటున్నారు తప్ప మీ గురించి అయితే పట్టించుకోవట్లేదు.
ఇంకో మీరేం అడుగుతున్నారు? ఏదో ఒకటి గుడ్ న్యూస్ రావాలి, ఇది చేద్దామా, అది చేద్దామా, లేకుంటే ఆనెస్ట్గా ఇష్టపడిన వారు మ్యారేజ్ చేద్దామా, లేదంటే మీరు ఇంకో బిజినెస్ చేద్దామా, ఇలాంటివి మీరు ఆలోచిస్తున్నారు. మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు. కానీ వాళ్ళేంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూడడమే కానీ మీకేమీ చెప్పట్లేదు. మీరేం చేసేది, మీ ఆలోచనలు అన్నీ వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. కానీ మీకు ఏది ఒకటి చెప్పరు వాళ్ళు. మళ్ళీ చూడడం మాత్రం మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మాట్లాడినా మాట్లాడకపోయినా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు, మిమ్మల్ని స్పై చేస్తూనే ఉంటారు, మీ గురించి వేరే వాళ్ళతోటి తెలుసుకుంటూనే ఉంటారు వాళ్ళు. అదండి మీకు మీరు అందుకే మీకు విసుగొచ్చి మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే మీరు వాళ్ళ గురించి మీ లైఫ్లోకి వాళ్ళు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నట్లున్నారు. మీరు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్ వస్తే మీకు బాగుంటుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. లేకుంటే ఆ జాబ్ వస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. లేకుంటే ఆ బిజినెస్ ఆఫర్ వస్తే బాగుంటుంది అన్నట్లు, డీల్ కుదుర్చుకుంటే బాగుంటుంది అన్నట్లు వాళ్ళు ఆలోచి మీరు ఆలోచిస్తున్నారు. లేదంటే ఊరికే వీళ్ళ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళిపోవడమే బెస్ట్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈ ఫోర్లో మీకు ఏది అవుతే అది తీసుకోండి, ఎవరు ఏది ఆలోచిస్తే. మళ్ళీ మీ పర్సన్ ఏమంటున్నారు, ఏది చెప్పరు. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారు. తెలుసుకొని మీరే కావాలని చెప్పేసి ఇలా కూర్చున్నారు. వాళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీ మీదనే ధ్యాస, మీ మీదనే ప్రతిదీ మీ గురించి ఆలోచించుకుంటూ ఒంటరిగా కూర్చుని దేని గురించి ఆలోచిస్తున్నారు? మనీ అదే అంటే మీ మీద చాలా ప్రేమ పొంగుకొస్తుంది వాళ్ళు. వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ పొంగుకొస్తుంది. ఇప్పుడు ఇప్పుడు గుర్తొస్తున్నారు, మీ మీద చాలా చాలా అభిమానము వస్తుంది. మళ్ళీ మీరేమంటున్నారు ఇంకా? టూ ఆఫ్ పెంటికల్స్, మీరు కొన్ని మనీ ఇష్యూస్ వాళ్ళకి మెన్షన్ చేసినట్టున్నారు. అంటే మనీ పరంగా మీరేదో శుభకార్యం చేయాలి, అర్థమవుతుందండి? మీరేదో శుభకార్యం చేయాలి, దానికి మీ పర్సన్ని మీరు జస్టిస్ హెల్ప్ చేయండి అని చెప్పేసి అడిగినట్టున్నారు. నాకు అన్ని విధాలుగా హెల్ప్గా ఉండండి అని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమవుతుంది, మీరు మనీ స్ట్రగుల్స్లో మీరు ఉండి వాళ్ళని హెల్ప్ అడిగితే ఇది ఏది మీరు మీ రిలేషన్ ఏంది అని అంటే, ఒకవేళ అందరికీ మందిలో పబ్లిసిటీ కావడం ఎందుకు, మీకు హెల్ప్ చేసి వాళ్ళు మందిలో పబ్లిసిటీ కావడం ఎందుకు అని చెప్పేసి మీ వల్ల వాళ్ళకి ఇబ్బంది. మీరు ఒకవేళ మీ అమౌంట్ బయట వ్యక్తులతోటి ఉండిపోతే వాళ్ళు ఇప్పుడు ఇస్తామా అప్పుడు ఇస్తామా అని చెప్పేసి తీసుకుంటే కూడా అట్లా మీరు ఉన్నట్లున్నారు. ఈ సిచ్యువేషన్కి వాళ్ళని జస్టిస్ అని చెప్పేసి మీరు కోర్టు కేసులో ఉంటే కూడా మీరు మీ మీ పర్సన్ నుంచి న్యాయం కావాలి అని చెప్పేసి మీరు కోరుకున్నట్టున్నట్లు ఇక్కడ అర్థమవుతుందండి. ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. లేదంటే ఒక శుభకార్యానికి మీరు హెల్ప్ చేయండి అనేటువంటిది. అంటే ఇప్పుడు ఏదైనా చేస్తూ ఉంటాము. సపోజ్కి నేనే తీసుకుందాము, నేను ఈ టెంపుల్స్ ఇది చేద్దాము అనుకుంటున్నాను. ఆ టెంపుల్స్కి చేయడానికి కాస్త మనీ చూసుకోవాలి, మనీ హెల్ప్ కావాలి, మీరు ఎవరినైనా ఎట్లే వాళ్ళకి వీళ్ళకి చెప్పండి అనేటువంటిది మీరు వాళ్ళ నుంచి కోరినట్టున్నారు. మీరు మనీ స్ట్రగుల్స్లో ఉన్నారు అనుకోండి. అట్లా నేను కోరాను అనుకోండి, అంటే సారీ అండి నా గురించి ఎందుకు అంటే మీది అట్లా అంటే ఏదైనా ఒక కార్యక్రమం చేయడానికి మనీ బ అంత బయట వ్యక్తులతోనే వాళ్ళ నుంచి రావడానికి మీరు ఏదైనా హెల్ప్ చేయండి అని చెప్పేసి మీరు అడిగినట్లా ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ ఏమంటున్నారో, మీరు ఈ హెల్ప్ అడిగితే వాళ్ళు ప్రేమనే చూస్తున్నారు, మీకు చేయాలని అని చెప్పేసి చూస్తున్నారు. ఎందుకంటే మీరు చేసేది మంచిదే కాబట్టి, మీకు స్ట్రగుల్స్లలో ఉన్నారు కాబట్టి, మీ అమౌంట్ మందిలో కానీ లేకుంటే కోర్టు కేసులలో ఉంది కాబట్టి మీకు ప్రేమగా చేయాలి, మంచిగానే చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ ఇగో మీరు అంట వాళ్ళ లైఫ్లో నుంచి బయటికి వచ్చేసారంట. ఇది మీరు మీ వర్షన్లో మీరు బయటకు వచ్చేసారంట. వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు ఇంతకు ముందుకే అనుకున్నాం కదా. ఇంకొక రకంగా తీసుకుంటే వాళ్ళు మీకు హెల్ప్ చేయడానికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు అనుకుంటున్నారు వాళ్ళు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. లేదంటే ఇవన్నీ జరగాలంటే ఈ పర్సన్తో ఉంటే జరగవు, నేను వెళ్ళాల్సిందే బయటికి అని చెప్పేసి మీరు ఒక నిర్ణయం తీసుకొని మీరు బయటికి వెళ్ళినట్టు ఉన్నారండి. మీకు బెజార్కి వచ్చినట్టుంది. వాళ్ళకి ఏమైంది, మీరు బయటికి వెళ్ళేసరికి వాళ్ళు ఇట్లా కట్టి పడేసినట్లు అయ్యింది. వాళ్ళకి జైలు జీవితం లాగా అయిపోయిందండి. ఎందుకు అని అంటే మనీ పరంగా. ఒకవేళ మీరేమన్నా హెల్ప్ చేసి ఉంటే వాళ్ళకి మనీ అంతా మీరు బయటకు వచ్చేసేసరికి వాళ్ళకి మనీ స్ట్రక్ అయినట్లు కూడా అనిపిస్తుందండి. ఇక్కడ మీ వల్ల వాళ్ళకి మనీ స్ట్రక్ అయినట్లు కూడా తీసుకోవచ్చు. ఇది మీరు బయటకు వచ్చేసరికి వాళ్ళకి ఇలా కట్టి పడేసినట్లు, తాళ్ళతో కట్టి పడేసినట్లు అవుతుంది. ఎందుకనంటే టెన్ ఆఫ్ పెంటికల్స్, మీరుంటే వాళ్ళకి బెనిఫిట్స్, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి మీరే కాదనుకొని వచ్చేసినట్టున్నారు. ఎందుకనంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్పకపోవడము, మీతో గొడవలు పడడము, వాళ్ళకు బౌండరీ ఏర్పాటు చేసుకొని గత లైఫ్ గురించి చూసుకుంటూ ఉండడము, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు కానీ ఏదో ఒకటి చెప్పకపోవడము, వాళ్ళ వర్షన్లో వాళ్ళు మీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నది మీకు తెలియదు. ఇగో మీరు ఏది చెప్పట్లేదు ఓపెన్గా, వాళ్ళు ఏది చెప్పట్లేదు, ఏంది ఇలా ఇదంతా మనీ గురించి. మనీ మీరు హెల్ప్ చేసినట్టు ఉన్నారండి. బాగా మనీ మీరు అడిగినా అడగకున్న వాళ్ళ అవసరాన్ని తెలుసుకొని మీరు హెల్ప్ చేసినట్టున్నారు. అదైతే వాళ్ళకి చాలా గుర్తుకొస్తుంది. మీ దగ్గరికి ఇగో మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇప్పుడు మీరు వేరే వెళ్ళినా కానీ వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కప్ ఆఫర్తో మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి. వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండడానికి కట్టి పడేసినట్లు నిద్రలేని రాత్రులు ఏడ్చేసుకుంటున్నారండి. ఇదండి, బాగా మనీ మైండెడ్గా మీరు మారిపోయారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకు ఏదో మనస్పర్ధలు వచ్చినాయి అని చెప్పేసి అనుకోవచ్చు. లేదంటే మీ దగ్గరికి రా ఒక ఎయిట్ అవర్స్లో ఎయిట్ వీక్స్లో మీకు ఫోన్ కాల్ కూడా రావచ్చు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇవన్నీ డెత్ అయిపోతాయి మీ మధ్యలో. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే తప్పకుండా మీరు కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇది టూ ఆఫ్ కప్స్ అంటే మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి ఇద్దరు ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి అని అర్థం అండి. సోల్మేట్ కనెక్షన్ అంటే వాళ్ళకి ఏ ఆలోచన స్టార్ట్ అయ్యి ఉంటుందో అచ్చం మీరు అలాగే ఆలోచిస్తూ ఉంటారు. అది సోల్మేట్ బంధం అన్నట్లు. ఇది ఎనీ త్రీ ఆఫ్ కప్స్ అని అంటే వాళ్ళు మీరు కలిసి ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి జర్నీ చేసి రావాలి. ఒక లవర్స్ లాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఇంకా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టకూడదు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మనం పాజిటివ్ తోటి ఎండ్ చేద్దామండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎవరికి ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. సరే, నేను ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను కదా అని చెప్పేసి ఒక వీడియో ఎక్స్ట్రా చేద్దాము. అసలు బ్రేకప్ రావడానికి ఏంది, మీసు మీరు విసిగిపోయారా? వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రవర్తన వల్ల మీరు విసిగిపోయి మీరు బయటకు వచ్చినట్టు చెప్తా ఉందండి. వాళ్ళు రావాలని మీరు అనుకున్నారు. వాళ్ళు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉండేసరికి మీకే విసుగొచ్చి ఇదంతా కాదు అని చెప్పేసి మీరే బయటకు వచ్చినట్లు ఉంది. కానీ వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీకు మంచిగా ఆఫర్ ఇవ్వాలి, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వాళ్ళు. మీ మీద చాలా ప్రేమ పొంగుకొస్తుంది. మొత్తం మీద మరి ఎప్పుడు వస్తారో నెక్స్ట్ వీడియోలో చేద్దాము. ఇది లెంత్ ఎక్కువవుతుంది. ఓకేనా అండి? Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటి? మరి ఏంజల్స్గా మిమ్మల్ని అడుగుతున్నాము, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. మీకు ఈరోజు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఈరోజు రేపు సెలవే ఉంటుందండి నాకు. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి కంపల్సరీ మెసేజ్ చేయొచ్చండి.
హెల్ప్ఫుల్ పీపుల్గా మీరు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. మనం యూనివర్స్కి ఏది ఇస్తే అది మనకి ఇస్తుందండి. అందుకే మీరు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటే మీకు వాళ్ళ నుంచి అనంతమైనటువంటి ప్రేమ వస్తుంది. ఆపర్చునిటీ చూడండి అండి, మనకి రీడింగ్ ఇప్పుడు చెప్పుకున్న దానికి కార్డ్స్ కరెక్ట్గా వస్తున్నాయి. మీకు అవకాశాలు వస్తాయి వాళ్ళ నుంచే. ఇప్పుడు పీపుల్స్ అంతా యూనివర్సే కదండి. యూనివర్స్కి మీరు ఏది ఇస్తే అది ఇస్తుంది. ఇక చూడండి, within the next few weeks లోపలనే మీరు అనుకునేటువంటి చేంజెస్ మీ లైఫ్లో ఆపర్చునిటీస్ మీకు రాబోతున్నాయి. ఇగో ప్రశాంతంగానంట ఉండండి అని చెప్పేసి అడుగుతున్నారు. యువర్స్ రెడీ, మీరు ప్రశాంతంగా ఉండండి, మీరు రెడీగా ఉండండి. ఇంప్రూవింగ్ హెల్త్ కూడా, ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే దాని మీదనే ఉంటుంది. హెల్త్ సరిగా చూసుకోండి, నో నీడ్ టు వరీ. ఏదైనా బాధపడుతూ ఉన్నట్లుంటే ఇప్పుడు ఆ బాధ నుంచి బయటపడతారు అని చెప్తుంది యూనివర్స్. మీకు ఏదో విధంగా మీకు పంపిస్తుంటుంది, వాటిని గమనించమంటుంది. Within the next few months లోపల మీ గట్టి సంకల్పం నెరవేరుతుంది తప్పకుండా. It's up to you. ఆ వ్యక్తులు కానీ, ఆ బిజినెస్ కానీ, ఆ జాబ్ కానీ మీకు సంబంధించింది, తప్పకుండా మీ సొంతం అవుతుంది. కంగ్రాలేషన్స్ అండి. ఓకే అండి, మనం రీడింగ్ ఇది ఎండ్ చేద్దాము. మీకు అవసరమైతే తీసుకోండి. ఓకే, కామెంట్స్ చెత్త కామెంట్స్ పెట్టొద్దండి, మంచిగా పెట్టండి. నేను ఎవరో పెట్టారో వాళ్ళని డిలీట్ చేసేసాను. వాళ్ళు ఎంత సాడ్ లైఫ్లో ఉన్నారో ఒకసారి రీడింగ్ తీసుకుంటే తెలిసిపోతుంది కదా. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. సిక్స్ అండి, వన్ త్రీ జీరో ఫోర్ ఫోర్ ఫోర్లు భలే వస్తున్నాయి. Three double three double four ఉంది. Two one double one triple one అండి. Thank you so much అండి. మనము ఇంకా ఒకసారి ఇద్దాము. నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైనల్గా మీరు ఏమి ఇస్తారు? ఇంకొక నెంబర్ ఫోర్ అండి. ఫోర్ వచ్చింది అంటే మీ లైఫ్లో ఏదో అనుకోని శుభవార్త, చేంజెస్ వస్తాయండి. కంగ్రాలేషన్స్. ఏ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ టూ అని చెప్పేసి టైప్ చేసి ఏ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. తప్పకుండా మీకు అవసరం ఉంటే రీడింగ్ ఈరోజు రేపు నేను ఇంటి దగ్గరనే ఉంటాను, మీరు మెసేజ్ చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.